హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఆమ్వేలు దొరికే మనకు ఇంటిలో ప్రతిరోజు ఉపయోగించే బట్టలు ఉతికేది ఫ్రెండ్స్. మనము సబ్బు, సరుపు ఇవన్నీ అవసరం లేకుండా ఈ ఒక లిక్విడ్తో మన బట్టలను మొండి మరకలను సైతం ఈజీగా పోగొట్టే వస్తువు అయితే ఇది. ఇది ఓన్లీ లిక్విడ్ ఫ్రెండ్స్. ఎలా పనిచేస్తుంది అనేది ఇప్పుడు నేను మీకు లైవ్లో చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది కదా మరక ఎట్లుంది, ఇది బ్లాక్ కలర్ ఉంది. ఇప్పుడు దీన్ని ఈజీగా ఈ లిక్విడ్తో ఈజీగా పోతా చూడండి. ఇదో ఫ్రెండ్స్, ఇది మరక అడబెట్టు ఎడబెట్టు. ఫ్రెండ్స్ చూడండి ఎంత నల్లంగా ఉండేది. అయితే కొంచెం ఎక్కువ రుద్దాలన్నమాట, ఎందుకంటే మొండి మరకలు కాబట్టి కొంచెం రుద్దాల. చూడదా వైట్ వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి ఎంత వైట్ వచ్చిందో, మొత్తం అంతా పోయింది, ఎంత మరకంతా. లాస్ట్కు దీన్ని నీళ్ళలో దేవేసుకోవాలి. చూడు క్లీన్ వైట్ వచ్చేసింది. ఆమ్వే యొక్క పూర్తి రిజల్ట్ ఇలా ఉంటుంది. ఏ వస్తువు అయినా జెన్యున్గా ఆర్గానిక్గా ఉండే వస్తువులు కాబట్టి మనము ఇవి తీసుకున్నా కూడా భయపడాల్సిన అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాయి, మన ఆరోగ్యం కూడా సేఫ్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి ఒక ఆమ్వే కంపెనీలో ఉండే ఏబీఓల మాత్రమే మాత్రమే ఒరిజినల్స్ అయితే దొరుకుతాయి. ఈ ఆన్లైన్లో ఇవన్నీ కొన్ని డూప్లికేట్స్ ఇదే కంపెనీ మీద ఉంటాయి, కానీ అవైతే నమ్మద్దు. మనకు ఒరిజినల్ కావాలంటే ఆమ్వేలోని ఏబీఓలను సంప్రదించండి, ఒరిజినల్స్ దొరుకుతాయి మీకు. హెల్తీగా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చే వస్తువులు మీ డబ్బులు వేస్ట్ కాకుండా తీసుకోండి. ఇప్పుడైతే నేను ఏబీఓగా అయితే ఉన్నాను ఫ్రెండ్స్, మీకు కావాలంటే నన్ను సంప్రదించవచ్చు. ఓకేనా.